నన్ని పొటాల్స్ తీసుకొని ఇట్లా నిలువుగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. పొటాల్స్ తరిగేటప్పుడు పొటాల్స్ లోపల మధ్యలో ఎల్లోగా ఒక చిన్న మెటీరియల్ ఉంటుంది, అదైతే రిమూవ్ చేసేసాను. రిమూవ్ చేసేసి ఇలా సన్నగా పొడుగ్గా దొండకాయ ముక్కల్లాగా కోసి పెట్టుకున్నాను. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించేసుకొని పొటాల్స్ వేసి పొటల్స్ ముక్కలు వేసి వేయించేసాను. గుండు ఉప్పు వేసాను, పసుపు వేసాను, కారం వేస్తున్నాను తగినంత. వీటితో కూడా వేగినట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొటల్స్ అయితే త్వరగా వేగుతాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి, వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. దీనిలో తగినంత గరం మసాలా పౌడర్ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe.